నమస్తే, welcome to D T V news. జాతీయ రక్తదాన శిఖరం రాజయోగిన ప్రకాశమణి దాది పద్దెనిమిదవ పుణ్యశృతి దినము ఆగస్టు ఇరవై నాలుగు ఆదివారం రోజున బ్రహ్మకుమారి సమాజ సేవ జమ్మికుంట విభాగ జ్ఞాన మందిరంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. కరీంనగర్ ప్రభుత్వ హాస్పిటల్ సహకారంతో రక్తదాతల నుండి రక్తం తీసుకున్నారు. మా సేవా సంస్థ లక్ష్యం ఒక లక్ష యూనిట్లు రక్తంను సేకరించి అనారోగ్య స్థితిలో ఉన్న వారిని ప్రాణాలు కాపాడటం. మీరు కూడా రక్తదానం చేయండి, ప్రాణాలను కాపాడండి, బీకే బ్రహ్మకుమారి వసంత అక్కయ్యలు అన్నారు. కార్యక్రమంలో పబ్బు రవీందర్, అకుల రామయ్య, సిపిఎం నాయకుడు మారేపల్లి శ్రీనివాస్, స్వరూప, రమ, ధనుష్, చంద్ర, అవినాష్ రక్తదాన దాతలు పాల్గొన్నారు.
కూర్చోమను, అందులో ఒకరు కూర్చో. సేమ్. అట్లా.
శాంతి. ఈ జాతీయ రక్తదాన మెగా ప్రోగ్రాం బ్రహ్మకుమారి శ్రీ ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారు ఏర్పాటు చేశారు. ఈ ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ప్రపంచంలో ఆరు వేల శాఖల పైన విస్తరించి ఉన్నాయి. ఈశ్వరీయ విశ్వవిద్యాలయానికి పూర్వ ముఖ్య చీఫ్ అయిన ప్రకాష్ మణి దాది గారి పుణ్య పద్దెనిమిదవ పుణ్య స్మృతి దినోత్సవం సందర్భంగా ఈ యొక్క రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఆగస్టు పదిహేడున ఢిల్లీలో ఆరోగ్య మంత్రి అయిన ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు ఈ జాతీయ మేఘా రక్తదాన ప్రోగ్రాములు భారతదేశంలోనే కాకుండా నేపాల్ దేశంలో ఉన్న ఆ బ్రహ్మకుమారి సంస్థలలో కూడా ఈ యొక్క ఏర్పాటు చే రక్తదానం యొక్క శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క లక్ష్యం ఒక్క లక్ష ఆ యూనిట్ల రక్తదానాన్ని సేకరించి ఇవ్వడం. నగర్ నుండి జనరల్ హాస్పిటల్ వారు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో సహకరిస్తున్నారు. మహాపుణ్యము రక్తదానం ద్వారా ప్రాణదానం చేయడం జరుగుతుంది. ఒక మూడు యూనిట్ల రక్తానికి నలుగురు జీవించవచ్చు. ప్రా రక్తదానము చాలా గొప్ప దానము, ప్రాణదానము అన్నిటికంటే మానవతా సేవకు మూలమైనది.
ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారు చేపట్టినటువంటి ఏక సమాజ సేవా విభాగం వైపు నుండి లక్ష యూనిట్ల రక్తాన్ని సేకరించి ఎందరో ప్రాణాలకి ఇది ఉపయోగించటం అనేది చేయదలిచారు. ఇది జమ్మికుంట పట్టణంలో ఇరవై నాలుగవ తారీఖున నిర్వహించటం జరుగుతుంది. ఇక్కడ కూడా ఎంతోమంది వారి యొక్క సహస సహాయ సహకారాలను అందిస్తూ యువత ఎంతో ముందుకొస్తూ ఉన్నారు. ప్రోత్సాహంగా యువత ఎంతోమంది కోసం చేసేటువంటి యొక్క సేవకి చాలా అభినందించేటువంటి విషయము. ఎందుకంటే ఒక ప్రాణాన్ని మనం కాపాడాలి అని అంటే ఎన్నో రకాలుగా మనం రిస్క్ తీసుకుంటాము. అయినప్పటికీ రక్తాన్ని తయారు చేయటం అనేది అయితే ఉండదు కనుక రక్తాన్ని మన ఒంట్లో నుండే ఇంకొకరికి ఇవ్వటం నిజంగా చెప్పాలి అంటే ఇది మరొక జన్మ లాంటిది. తల్లి ఎలాగైతే బిడ్డకి జన్మనిస్తుంది, అలాగే రక్తాన్ని మనం ఇతరులకి ఇంకొకరికి ఇవ్వటం వలన మనం వాళ్ళకి ప్రాణాన్ని పోసిన వాళ్ళం అవుతాం. ఇది జమ్మికుంట పట్టణంలో ఇరవై నాలుగవ తారీఖు ఆదివారం రోజున బ్రహ్మకుమారి సంస్థ నిర్వహిస్తూ ఉన్నారు. ఒక వంద యూనిట్లకి పైగా రక్తాన్ని ఇక్కడ సేకరించేటువంటి ఉద్దేశాన్ని తీసుకోవటం జరిగింది. ఉదయం నుండి సాయంత్రం వరకు ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. ఓం.